రోజుల్లో సాయం చేసిన మాట నిజమే అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మొహాన పారేస్తాను అంతేకాని నీ జీవితాన్ని బలి చేయలేను చేసిన సాయం తిరిగి ఇచ్చేస్తారు నాన్న కానీ ఇచ్చిన మాట తిరిగి తీసుకోగలరా మీరు మాట తప్పినా మీ కూతురిగా నేను మాట తప్పలేను గౌరీ నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో నీ నిర్ణయం తప్పు లేదు నాన్నా నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు ఓ చేసుకుంటావా బంగారంతో చేసిన చెప్పులు కాళ్ళకే వేసుకుంటా రాయితో దేవుడికి చేతురెత్తి నమస్కరిస్తా నా దృష్టిలో మధు దేవుడు అతనిది లేని ప్రేమ నాన్న మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్కో వెళ్ళేలా చేయకండి చేసుకున్నావండి అతను చేసుకుంది నా మీద కాదంకల్ నా అహం మీద చదువురాని అతనితో ఆ రోజు ఐ వాంట్ బి అవర్ హబ్బీ అని చెప్పించింది నేనే అవును గౌరీ అందుకు నేను నీకు సారీ చెప్పబోటం లేదు ఎందుకంటే ఆ మాట అనిపించుండకపోతే మరుగున పడ్డ మీ ప్రేమ బయటపడేది కాదు ఆనంద్ నాకంతా తెలిసిందంకల్ చిన్నప్పటి నుంచి అతని గౌరిపైన ఆశలు పెంచుకున్నాడు అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు కానీ తిరుగులేని నిజాయితీ ఉంది నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు అతనే నీకు సరైన భర్త ఆల్ ది బెస్ట్ గౌరీ అవునమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పండి మహారాణిలా మన ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా నాకు ఇష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లి ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్నట్టు అడుగుతాను చేయగలవా ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ భర్త ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చాయి అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను దాంతో అతను హ్యాపీగా రాజ్యాలా బతు నీ మంచి కోసమే చెప్తున్నాను నీ భర్త కంటూ ఓ అంతస్తుండద్దు నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు అలాగే నాన్న నా ప్రయత్నం నేను చేస్తా గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షణ్యంగా నడి రోడ్డు మీద వదిలిసిపోతారు జంగ్రమ దేవట్లం ధర్మప్రభువులు దానం చెయ్యండి ఏమన్నావు దానం చెయ్యండి అన్నాను నన్ను ఏమన్నావు ధర్మప్రభువులు అన్నాను ఒరే శొంటి స్వాము ఇడ్లీ కట్టి ఆహా ఆహా దాన తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి అలాంటి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో సమ్మగుందయ్యా పెసర ఉప్మా అల్లం చట్నీ వేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే ఒరే సొంటి నే ఇంటికి వెళ్ళొస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునేదైనా ఏదైనా మంచి హోటల్ దగ్గర టిఫిన్ వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తవరి చేతులతో ఇప్పిస్తే ఏంది ఇచ్చేది ఇవ్వను ఇవ్వరా ఎందుకు ఇవ్వాలి ఎందుకు ఇవ్వాలి అంట నువ్వేమన్నా మన సంతోష కోసం దానకన్నడు ధర్మప్రభు ప్రభువు చక్రవర్తి బొంగు బోసానం అన్నావు నేనేమో నీ మనసు సంతోషపెట్టం కోసం రెండు ఇడ్లీ ఒక పెసరట్టు ఒక మసాలా వాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంకా నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం ఇది అన్యాయం మట్టి గడ్డం కాదు ఒరే సొంటి ఈ నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి అడిచుకుని కొట్టమంటారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మటర్ కేసు మన మీద అయితే ఇడ్లీతో కొడతా అందుకే భూకంపాలు వస్తున్నాయి నమస్కారం అయ్యా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టిటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మ గౌరీ ఏంటి బాబు పిలిచారు నమస్కారం అమ్మా ఏం లేదమ్మా అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్నీ సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్లి మీ అయ్యగారికి ఇవ్వండి దయచేసి ఇంకేం మాట్లాడొద్దు చెప్పింది చేయండి చేసిన పని మీ నాన్నగారంత ప్రయోగం పంపిస్తే తిరిగి పంపించేశావు ఆయన ఏమనుకుంటారు ఎవరుకుంటే నాకేటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన వస్తువులు అవి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేను గుర్తు తీసుకోవాలి గౌరీ గౌరీ రండి నాన్న ఏంటమ్మా నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏది తక్కువ కాలేదు నాన్నా కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్న ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలిగా అడుగు పెట్టానో అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి అది ఇంకేమీ చెప్పకండి అన్నా పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ యు దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి అన్నా ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి ఒరే సొంటి ఇట్రా ఏంటండే మాస్టర్ గారి ఇంట్లో ఫంక్షన్కి జిలేబీలు మైసూరు పాకు పట్టుకెళ్లి వారం రోజులైంది కదా వాటి పాపతో డబ్బులు కానీ మనుషులు కానీ ఇంతవరకు రాలేదు వెళ్లి వాళ్ళని డబ్బులు అడుగు తేవాలన్న బాధ్యత ఉందా నీకు మీకు అసలు బొర్ర ఉందా తీసుకెళ్లి వారం రోజులైంది కదా బతుకుంటే వాళ్ళు వచ్చిండే వాళ్ళు వెళ్ళి క్లీనింగ్ చేసుకో పబ్లిక్ పబ్లిక్ వెళ్ళు మామగారు నన్ను ఆశీర్వదించండి పూట ఎవరైనా నమస్కరించి కానీ నా కదమ్మా మా అమ్మగారు నుదుట బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు మూడు తరాలు చూసిన మీకంటే ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి

ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనయా నువ్వు వేసినవా వేసుకోవడం ఏంటి రెండు వదినా అన్ని అద్దరిపోయాయి అమ్మా కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరీ వేసాను బాగు అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానీ ఇప్పుడు పోయి అదిన అనయ యాండి మరిది గారు నా వంట గురించి మీరు ఏం చెప్పలేదే దోస్ కైపట చాలా బాగుందని తన్ని నన్ని తానన్ని నన్ని థాంక్స్ అదన్య తీసుకోండి ఆ ఆ తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా అవేగారు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముడిని నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను నిన్ను నువ్వు మీ ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు ఎక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్ధాలకు కారణమని మా ఇంకా తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను శుభాషమ్మా చాలా గొప్ప మాట మేము పాలో నీళ్ళో మాకు తెలియదు కానీ నువ్వు మాత్రం పచ్చదనమ్మా నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరి అదృష్టం నిజమమ్మా అదృష్టం మీది కాదు బావుగారు నాది నేనెక్కడ బాధపడతానునని నేను చేసిన రుచి పచిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం అబ్బే అదేం లేదమ్మా బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బావుగారు సాయంత్రం మీ దగ్గర కలుద్దాం వస్తాను సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు బీడియమా స్టైల్ గా కలుస్తారంటకా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్ని నాకు తెలుసు అని చెప్పానుగా ఏది బీడీ ఒకసారి కాల్చండి ఏం లేదు బాబు ఇలా కట్టి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడీ తీసి ఇలా స్టైల్ గా అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ పని చేద్దాం బీడీ నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్టు ఉందో లేదో లేదా లేదో అగ్గిపెట్టు కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా పైగా పెద్ద స్టైల్ ఒకటి పొద్దున్న బాబు

ఒక్క నిమిషం నీళ్ళు పెట్టాను కాదని పిలుస్తాను నాకు నీళ్ళు అవసరం లేదమ్మా అది కాదండి వేణిళ్ళు పెట్టేసారిగా ఒక్క నిమిషాలు రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా ఈ రోజు నాకు కొత్త ఏంటి నేను దానికి మీరు కాపలా గొప్ప వదిన గొప్ప బాగుంది ఏం కాలుస్తున్నాడు ఎలాగూ కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన సిగరెట్లుంటాయంట అవేవే అవే వాటిని కాల్చమని చెప్పు ఇదిగో నేను చెప్పినట్టు చెప్పకో బాగుందండి తీసుకోండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను పెడతాను నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది అక్కడ తీసుకెళ్ళండి అయ్యో అదేంటీ ఆ బట్టలు వేసుకునే బయటకెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది ఆహా రేయ్ వాసన అదిరిపోతోంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతగా ఉన్నాయా ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ఆహా నుంచి పచ్చ మంచి నీళ్ళు కూడా ముట్టలేదో రేయ్ సొంటాయ్ లారా ఏంటి లారా ఓ రే బాబాని కూడా బోంచే బందవా అలాగే అన్న యా ఏంటి ఏంట్రా ఈ బచ్చ కనబడట్మా నేస ఇదరాన ఇంకా నుంచి నడి పిలిచింది అసలు నేను అర్జెంట్ పని తెలుస్తుంటే నీకంత అర్జెంట్ పని ఏంట్రా మీలాగా నాకు ఏం పనిpadStartలేదు అనుకుంటారా ఇలా చెట్టు కింద కూర్చు సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి టూరింగ్ లో టైటానిక్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది చూడ్డానికి కలుస్తున్నాను అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వెళ్ళదురా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబ కావాలి కదా ప్రమీలాచన యుద్ధం సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలి అయ్యా వస్తా సినిమా చూసి కచ్చెత్తలే అనయ వదిన వంటలు అద్దరు కొట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టించుటారే అవన్నీ ఇంగ్లీష్ సినిమా ఇంగ్లీష్ సినిమా పెద్ద ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగమరుతులను ఎప్పుడో తీశారు దాన్ని అని తీశారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇందులో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్న అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకు అయ్యో భోజనం రెడీ రండి వదురా చాలమ్మా వదిరా మీ పిల్ల అందరికి పండీరు తెలియింది నేరే వదిరా వదినా వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పిస్పెస్ కావే వదిరా మా వదిన బంగారం వదిరా ఇంకో ముఖమైన అదేంటి గౌరీ తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికేయలేదే అయ్యయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నా నొదినాన్ని పిలవాలిగా అప్పుడేగా తన నా మరిదని నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గి అమ్మా కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడుగోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మా అంటారు అంటే వదిన అమ్మతో సమానం అన్నమాట అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా పత్రి అన్నయ్య పుట్టిన శుభాకాంక్షలు బావగారు